Phone tapping వ్యవహారంపై సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ దుర్మార్గమంటూ కేసీఆర్ మీద సంచలన ఆరోపణలు చేశారు. తన కుటుంబంలోని వ్యక్తుల ఫోన్లు కూడా కేసీఆర్ ట్యాపింగ్ చేయించారంటూ చెప్పారు. ఇంట్లో వ్యక్తుల ఫోన్లు ట్యాప్ చేయాల్సిన పరిస్థితి వస్తే దానికంటే ఉరివేసుకుని చావడం మేలంటూ చెప్పారు. ప్రభుత్వం ఫోన్లు ట్యాప్ చేయించడం ఇల్లీగల్ కాకపోయినప్పటికీ దానికంటూ ఓ లిమిట్ ఉంటుందని చెప్పారు సీఎం. అనుమతులు తీసుకుని సక్రమంగా ట్యాపింగ్ చేయాలని, ఎవరి ఫోన్లు ట్యాప్ చేయాలి అనే దానికి కూడా ఓ పద్ధతి పాడు ఉంటుందంటూ కేసీఆర్ మీద విమర్శలు చేశారు. తన ఫోన్ ట్యాప్ కాలేదని తాను నమ్ముతున్నానంటూ చెప్పారు రేవంత్. ఒకవేళ తన ఫోన్ ట్యాప్ జరిగితే అధికారులు తనను కూడా విచారణకు పిలిచేవాళ్లంటూ చెప్పారు. ప్రస్తుతానికి ఈ కేసులో విచారణ ఇంకా కొనసాగుతోందని, త్వరలోనే మరిన్ని విషయాలు బయటకు వస్తాయంటూ చెప్పారు.